వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ప్రసిద్ధి చెందిన శ్రీ కాళికాదేవి దేవస్థాన పాలక మండలి పదవి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథి హాజరైన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం దేవాదాయ శాఖ అధికారులు సభ్యులచే ఆలయ డైరెక్టర్ల చేత ఆలయ కమిటీ చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పి బసవరాజ్ ని చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ గా ఎన్నికైన బసవరాజు మాట్లాడుతూ ఆలయ కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆలయ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా కృషి చేసి తెలిపారు. గతంలో ఆలయంలో ఎన్నో శుభకార్యాలు నిర్వహిస్తుంది. ఇప్పుడు ఆలయ అభివృద్ధి చేసి మళ్లీ ఆలయంలో తిరిగి పెళ్లిళ్లు ప్రారంభిస్తామని ఆలయ కమిటీ అధ్యక్షులు తెలిపారు. ఆలయ అభివృద్ధికి మన ఎమ్మెల్యే సహకారంతో ఆలయ అభివృద్ధి చేస్తామని ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, యువ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అను నేను తాండూరు గ్రామము వెలిసిన శ్రీ కాళికాదేవి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమంగా సక్రమంగా విశ్వాసపాత్రునిగాను నా శక్తివంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను దురాలోచన లేకుండా సదరు దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను. మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము ముప్పై బై ఎనభై ఏడును మరియు దాని నిబంధనలను లోబడి విధులను సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెబుతున్నాను. మళ్ళీ మీ పేరు అనుకోండి. అను నేను ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదనకు చేయబడిన ఏ విషయం కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయట కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను. అందరికి కంగ్రాచులేషన్.
ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుస్సేవేంద్రియే ప్రతిష్టతే. స్వస్తి మంత్ర ధనుదాన బహుపుత్రావం శతదీర్ఘ సంవత్సర దీర్ఘమాయోః అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థ సిద్ధయే. పుత్రపౌత్ర ధనం ధాన్యమస్వస్తి జామిగోరతం ప్రజానాం ఆయుష్మంతు కరోతు మాం. శతమానం భవతి శతాయు పురుష ససేంద్రియాయుస్సేవేంద్రియే ప్రతిష్టతే. స్వస్తి గీతికా కదా స్వస్తి మంత్రాదనుదాన బహుపుత్రాపం శతదేక శతమానం భవతి శతాయు పురుష ససేంద్రియాయుస్సేవేంద్రియే ప్రతిష్టస్వానాది సమృద్ధిరస్తు. శ్రీ కాళికా దేవతాభ్యో నమః.
గ్రూప్ ఫోటో
ఇక్కడే అభినందన సత్కార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఇది ప్రమాణ స్వీకారం అయిన మల్లేశం గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కమిటీకి నూతన కమిటీ ఏర్పాటు చేయడమైంది. దానికి పెద్దలు గౌరవనీయులు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి చేతులపై ప్రమాణ స్వీకారము జరగడం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు కాళికాదేవి గుడి చైర్మన్ భద్రేశ్వర గుడి పటేల్ కిరణ్ పటేల్ గారు, మన మన ఎమ్మెల్యే దేవుడు లాంటి మనిషి మనకు దొరకడం తాండూరు కాన్స్టిట్యున్సీకి. ఎందుకంటే ఇట్లా అన్ని గుడులు ప్రమాణ స్వీకార ఉత్సవానికి హాజరై అందరి ధర్మకర్తలకు చైర్మన్లకు సన్మానం చేయడం చేసి మనకందరికీ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాల్లో మేము కూడా మస్తు చేసినాం రాజకీయంలో కూడా, కానీ మన ఎమ్మెల్యే దొరకడం అమ్మ ఆశీర్వాదము మనకు.
తప్పకుండా అన్నీ అందుబాటులో ఉండి మనకు కావాల్సిన దేవస్థానం కావాల్సిన కార్యక్రమం కానీ డెవలప్మెంట్ కొరకు కానీ మనం అందరం కూర్చొని మన ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసి మనం పనులు తీసుకుందాం. అందరూ చేయూత ఇయ్యాలని కోరుతూ మరి ఈ కార్యక్రమంకి వచ్చిన పెద్దలందరికీ, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ నా యొక్క నమస్కారం. జై హింద్.
ఇప్పుడు ఉత్తమన్న చెప్పిండు, సికింద్రాబాద్లో మహంకాళి టెంపుల్ అంటే పవర్లో మన తాండూరు నియోజకవర్గానికే కాళికాదేవి పవర్ఫుల్ టెంపుల్. ఎవరికి ఏ ఇబ్బంది అమ్మవారిని తలుచుకొని అమ్మ సహకారంతోనే ఈరోజు తాండూరు పట్టణమే కాకుండా ప్రజల వ్యవసాయ రంగమే కానివ్వండి, ఈరోజు బిజినెస్, ఈ రోజు సెకండ్ దుబాయ్ అని మనం తెచ్చుకుంటున్న తాండూరు ఇలాంటి దేవాలయాల పుణ్య మన రోజు ఈ విధంగా ఉన్నామని చెప్పి చెప్పదని చెప్పి ముఖ్యంగా ఈ కమిటీ ఇది చేసుకున్నట్లయితే ఇదనే పోట్లి మహారాజ్ గురికి ప్రసాద్ కానివ్వండి, శంకరన్ కానివ్వండి, పుల్కు సతీష్ని కానివ్వండి, భీమ్ భీమ్ భీమ్లింగ్ కానివ్వండి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే టెంపుల్ డెవలప్ కావాలా, అక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా అది ఖచ్చితంగా తోడ్పడాలని ఒక మంచి ఉద్దేశాన్ని ఈ ఎంత తొందరగా చేస్తే బాగుంటుందని చెప్పి ఎలాంటి చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటిది. ఈ రోజు ఒకటి పని చేయాలంటే ఈ రోజు అప్లికేషన్ ఒక సంవత్సరం ఒక నెలలు పడుతుంది. అలాగే కూడా గౌరవ మంత్రి గారితో కూడా మాట్లాడి నేను అనుకుంటా స్టేట్ ఇంత తొందరగా కమిటీలు వచ్చినట్టే కూడా చాలా అందులో ఎక్కువ కూడా మనం తెచ్చుకున్న టెంపుల్కు దాన్ని ఎక్కువ కూడా ఎందుకంటే ఎక్కువ వర్క్ కూడా చేయడం జరిగింది. చైర్మన్లు అయితే సౌకర్యంగా ఉంటుంది, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసిన ఒక మంచి ఉద్దేశాన్ని ఈరోజు అన్ని చైర్మన్ మనం ఫిలప్ చేసుకోవడం జరిగింది. ఫిలప్ చేసుకోవడంతోనే మనది అయిపోయింది కాదు, ఖచ్చితంగా ఇప్పుడే తారాసింగ్ అనగా చెప్పినట్టు కాలేజీకి ఏదైతే డెవలప్మెంట్ కావాలనో త్రిమూర్తి ఉన్నారు విష్ణు వారి దయచేసి మీరు ఒక మంచి ఇంజనీర్లతో ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ తయారు చేయండి. ఎంతవరకు అయితే అంతవరకు డోనర్స్ కూడా తయారు చేయండి, డోనర్స్ తోని సహాయం చేసుకోండి. అన్ని విధాల తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి భక్తులకు ఇబ్బంది లేకుండా చెప్తుంటే బాగా పెళ్ళిళ్ళు ఖచ్చితంగా ఆ వైభవం ఖచ్చితంగా, ఎందుకంటే పెద్ద ఆయన కూడా ఉన్నాడు, అనుభవం కూడా ఉన్నది, ఒక నలభై యాభై సంవత్సరాల అనుభవం ఉంది. ఇదంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ బసవరాజు గారు ఉన్నప్పుడు, ఆయన చైర్మన్ గా ఉన్నప్పుడు ఈ ఉందని చెప్పి చెప్పుకునే విధంగా ఖచ్చితంగా కనిపించే విధంగా తప్పకుండా చేస్తారని చెప్పి.
ధర్మకర్తలను నియమించారు. పెద్దలు వారి యొక్క చొరవ ఏది మిగలకుండా అన్ని దాదాపుగా ఇంకా ఒకటి రెండు మిగిలి ఉండొచ్చు బయట, కానీ తాండూరులో అయితే దీనికి బసవరాజు గారు మరి ఇంతకుముందు సర్దార్ అన్న చెప్పినట్లు మిత్రులు వారికి తోడు వ్యక్తి కూడా మల్లన్న కూడా ఉన్నారు. ఆయనకు మర్చిపోయినా, ఎందుకంటే ఇప్పుడు మల్లన్న గారు అదే దీనికి మూడు రోజాలు ఉన్నాయి, ముగ్గురికి బాధ్యతల ప్రభుత్వం. మరి ఈ గుడి కాళిక యొక్క ఫంక్షన్ హాల్ అయితే ఉందో మీరు ముగ్గురు మీద పెట్టి ఈ ఫంక్షన్ హాల్ తప్పకుండా బసవరాజన్న గారి పీరియడ్లో మీరు ముగ్గురు బాధ్యత తీసుకొని ఉంటది. దీని పెద్ద సహకారం తప్పక ఉంటది, ఎమ్మెల్యే గారి సహకారం. కాబట్టి కార్యక్రమం కాకుండా ఈ సంవత్సరం మీరు మొత్తం కార్యక్రమాన్ని ముందు పెట్టుకొని, ఒకవేళ ఫంక్షన్ హాల్ అయిందనుకో, ఇంతకుముందు రాజు గారు చెప్పినట్లు పెళ్లిళ్ళు పెళ్లిళ్ళు అయిపోతే పేదవాళ్ళ పెళ్ళిళ్ళు చాలా అవుతాయి. ఆ పెళ్లిళ్ళకు ఈ ఫంక్షన్ హాల్ తోడ్పాటు అవుతుంది. ఇంతకుముందు మొన్ననే వీరేశ్వర గుడిలో కిరణ్ గారు మంచి కార్యక్రమం చేసిండ్రు. కాబట్టి మీ యొక్క హయాంలో మీ తాండూరు ప్రాంతంలో దాదాలు చాలా మంది, కానీ మీరు ఓపికతో ముగ్గురు మీద బాధ్యత ఇది, ముగ్గురు ఓపిక తిరిగి కొంత డబ్బు.
అన్ని గుళ్ళకు కూడా కార్యవర్గాలను ఏర్పాటు చేసిన ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కింది. అలాగే ఈ పెద్ద ఆర్థిక బలంగా ఉన్న గుడి ఇది. ఈ గుడిని కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చేయాల్సిన వీటి అభివృద్ధి గురించి ఎమ్మెల్యే గారు, తర్వాత పాలక మండలి, తర్వాత వంతు కూడా కృషి చేయడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ సిద్ధంగా ఉన్నాము. ఈ డెఫినెట్ మేము ఆల్మోస్ట్ రెగ్యులర్గా హనుమాన్ టెంపుల్ తర్వాత రోజు ఈ దర్శనం, ఈ టెంపుల్ దర్శనం వస్తాను. అలాగే ఈ ఈ టెంపుల్కి మనం మనం.
అటువంటి మా మామగారు బసవరాజు మామగారిని ఆయన ఆయన స్థాయికి బహుశా చిన్నదే కానీ దీనికి సరైన వ్యక్తి మరి బసవరాజు గారు అని గౌరవ ఎమ్మెల్యే గారు గుర్తించి ఇంత పెద్ద గుడికి చైర్మన్ అని నియమించడం చాలా సంతోషకరం. మరి అదేవిధంగా మరి యావత్ తాండూరు సమాజం తరపు నుంచి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాలలో కూడా అనేక దేవాలయాలు ఉన్నాయి. మరి మన వికారాబాద్ జిల్లాలో కూడా దేవాలయాలు ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా ఇంత ఫాస్ట్గా దేవాలయ ఆలయాల కమిటీలు మరి నిర్మించ చేపడతలేరు. కానీ కేవలం ఎమ్మెల్యే గారు తాండూరుకి పూర్తిగా అభివృద్ధి జరగాలంటే ఆలయ కమిటీలు నిర్మించాలని చెప్పేసి వారు సంకల్పించి మరి తాండూరులో ఉన్న ప్రతి ఆలయానికి కమిటీలు నియమిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కూడా
మంచి మంచి ఆయన ద్వారా ఈ యొక్క టెంపుల్ కు మంచి జరుగుతుందని చెప్పి ఆశిస్తూ మరి ఎమ్మెల్యే గారు కూడా ఆయనపై పూర్తి బాధ్యతలు పెట్టడం జరిగింది. మనకి సికింద్రాబాద్ లో ఏవైతే మహంకాళి ఆలయం ఉన్నదో ఈ యొక్క తాండూరు ప్రాంతంలో ఈ ఆలయం మరి పెద్ద రోడ్డు స్టేషన్ రోడ్డు ఉండడం చాలా సంతోషం. కాబట్టి దీనికి దాతలు ముందుకు రావాలని చెప్పి నేను కోరుతాను. ఎవరే కానీ దాతలు ముందుకు వచ్చి దాదాపు మల్లన్న గారు ఇప్పుడు చెప్తున్నారు ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ ఉంది, నేను కూడా చైర్మన్ చేసిన అప్పుడు ఈ దుకాణాలు కట్టిన అని చెప్తున్నాడు. నేను దీనికి డిజైన్ గా చాలా మంచిగా కావాలంటే ముందు దాతలు అందరూ ముందుకు రావాలి. మరి దాతల కోసం ప్రయత్నం చేయాల్సిన పని మరి వీరి మేనేజ్మెంట్ ఇప్పుడైతే ఏదైతే వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి చైర్మన్ అయినరో.
బసవరాజు గారు అంకుల్ మాకు, నేను మా ఇల్లు ఇక్కడ రాఘవేంద్ర కాలనీలో ఉన్నా, నేను పుట్టి ఇక్కడనే పెరిగిన కానీ ఎక్కువ మటుకు మా బసవరాజు అంకుల్ గారి ఇంట్లోనే ఉంటుంది. అంతటి ఇరవై సంవత్సరాల ప్రేమ ఆప్యాయత, వారు అమ్మవారి యొక్క ప్రియ భక్తులు. ఇంతటి అవకాశం ఆ జగన్మాత యొక్క ఆశీర్వాదం వారికి లభించడం ఆ జగన్మాత కృపగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ముదిరాజ్ బంధువులందరికీ, మనం ఎన్ని కులాలుగా ఉన్నా, ఎన్ని వర్గాలుగా ఉన్నా మనం అందరం హిందువులుగా బంధువులుగా ఉండాల్సిన సందర్భం ఆసన్నమే. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు, అది హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, భరతమాత ముద్దు బిడ్డలు. వారంతా ఈ దేశం యొక్క మట్టి మట్టి మీద బతుకుతూ, ఈ దేశం గాలి పీలుస్తూ, ఈ దేశం నీళ్లు తాగుతున్నటువంటి భరతమాత పుత్రుడు. కాబట్టి ఈ దేశానికి ప్రతి ఒక్కరు రుణపడి ఉండాల్సిన సందర్భం ఉంది. నువ్వు కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్, బీజేపీ, సిపిఎం, సిపిఐ, ఇదంతా కాదు, మనమందరం భరతమాత ముద్దు బిడ్డలు. ఫస్ట్ దేశానికి ఉన్నటువంటి ఆపత్కాల సమయంలో మనమందరం ఒకటి కావాల్సిన సందర్భం, సమయం ఎంతో అవసరం ఉంది.
మల్లికార్జున్ గారు, మరి ఈ వేదిక పైన ఉన్నటువంటి అందరూ అడి ప్రతి గుడికి సంబంధించిన చైర్మన్లు, సభ్యులు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరు ప్రజలకు, మా శివభిలాషులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే నాకు ఈరోజు ఎంత సంతోషం అంటే, నేను చిన్నప్పటి నుంచి పి బసవరాజ్ నేను ఒక సొంత అన్న అన్నదమ్ములాగా పెరిగినాం. అయితే నాకు తమ్ముడు లేడు, అన్న లేడు, ఒక్కడే ఉండే. అయితే వాళ్ళ తల్లిదండ్రులు నన్ను సొంత చిన్న కొడుకులాగా నన్ను గౌరవించి ప్రేమించి పెద్దగా చేసిండ్రు. వాళ్ళ ఇంటిని పెరిగిన నేను. అయితే బసవరాజు గారి అమ్మగారు అయినటువంటి ఆగమ్మ గారు ఎప్పుడైతే ఇక్కడ బోనాలు తీసుకొస్తుంటారో వాళ్ళ ఇంటి నుంచి మోకాళ్లతోని రోడ్డు మీదకి వెళ్ళి మోకాళ్లతోని వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ మన బోనాలు సమర్పించేవారు. అది నాకు ఎంతో వారి యొక్క ఆశీర్వాదంతోనే ఈరోజు మనోహర్ రెడ్డి గారు సహృదయులు, అందరికీ ఆత్మాభిమానులు అయినటువంటి మనోహర్ రెడ్డి గారు గౌరవించి మా అన్నకు ఇచ్చినందుకు సార్కు మరీ మరీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే,
ముందు ఎవరు పట్టుకున్నాడు పట్టించుకోలేదు, కానీ మనకు మనోరన్న ఇంత కుమార్ చెప్పిండు. ఇక్కడ పక్క జిల్లాల్లో పక్క నియోజకవర్గాల్లో ఏ గుడి గిట్ట లేని ఇంత తొందర ప్రతి ప్రతి చైర్మన్ డెవలప్ చేయాలి. గుడి చైర్మన్ కాకుండా మా కమిటీ చైర్మన్లు అయితే స్టేట్ లెవెల్లో ఒక పదమూడు నియోజకవర్గ చైర్మన్లు చేసి తెచ్చిండు. అది ఒక నెల లోపలనే. మనోరన్న అంటే ఖాళీ గుడి చైర్మన్లు మార్కెట్ కమిటీ కాకుండా తాండూరు ఇట్లా సాయంత్రం అది ఇవ్వాలి అన్నారు. ఇప్పుడు చిలకవాగు అనేది అటువాగు ఆరు నెలలు లేదా వచ్చే వాన అక్కడ నీళ్ళు లేకుండా అయితే అలాగే గిట్ట అక్కడ దృష్టి మొత్తం తాండూరు మీద పెట్టి ఇక్కడ బిజినెస్ ఎందుకు ఇప్పుడు వచ్చింది అంటే మార్చిలో ఎన్జిఎఫ్ వస్తున్నాయంటే జనవరి ఫిబ్రవరి చేస్తుంది. మనోరన్న గారు ఎప్పుడు వరకులు నిధులు మీ ఊరికి అరే అది రాసుకో.
డైరెక్టర్లందరికీ వేదిక మీద ఉన్నప్పుడు బాల్యం నుంచి ఎంతో విడదీయరాని అనుబంధం ఉంది. మేము మా బాల్యం అంతా ఇక్కడే గడిపాం. ఈ గుడి అంచెలంచెలుగా ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే చాలామంది కృషి చేశారు. ఇది చాలా వెనుకబడి ఉండేది, చాలా గుడి గుడిని పట్టించుకునే పరిస్థితి ఉండకపోయేది. ఇప్పుడు ఈ ఈ మధ్యకాలంలో చాలా అభివృద్ధి చేశారు. ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం చేసిన పి బసవరాజు గారు నాకు మేనమామ అవుతాడు. అయితే ఆయన కొన్ని దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్నారు. ఆయన సేవలను గుర్తించి గౌరవ శాసనసభ్యులు వారికి ఈ పదవిని ఇవ్వడం నిజంగా నేను వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటు తెలుపుకుంటున్నాను.
దీర్ఘమాయు అస్యాం శ్రీ కాళికా సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు, సిద్ధిరస్తు. విశ్వదాయి ఉదాయి ధనదాయి ధనే ధనే దేవి సర్వకామాసిద్ధయే.
వేద పండితులు శాసనసభ్యులు గారికి ఆశీర్వచనాలు అందజేస్తున్నారు. స్వామి
ఆయుష్మంతు
శాసనసభ్యులు బహుకరించడం జరిగింది.
జనని మహంకాళి మాతా కీ.
రీజన్ బై వస్తున్నాడు. అన్న.